ఈరోజు మనం కొబ్బరన్నం మటన్ కర్రీ చేసుకుందాము. మా ఇంట్లో ముగ్గురికి కొబ్బరన్నం మటన్ కర్రీ అండి. ఇది రెండు గ్లాసులు రైస్కి పెట్టానండి. నాలుగు గ్లాసులు కొబ్బరి పాలు, రెండు గ్లాసులు రైసు. ఇప్పుడు మనం కలుపుకుని పొయ్యి మీద పెట్టేసుకుంటామే. ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుని కలుపుకుని పొయ్యి మీద పెట్టేసుకుందామండి. ముగ్గురికి కొబ్బరి అన్నం అండి ఇది. దీనికి రెండు దాల్చిన చెక్కలు, ఒక అనాస పువ్వు, రెండు యాలకులు, మూడు లవంగాలు ఇందులో వేసుకుని కలిపేసుకుంటానండి. కొద్దిగా కొత్తిమీర, కొంచెం పసుపు, అంటే టేస్ట్ గురించి కాదు, కలర్ గురండి. ఇలా కలుపుకుని అత్యాస కింద పొయ్యి మీద పెట్టేసుకుంటామేనండి. మేము కొంచెం చప్పుడే తింటామండి, అందుకని చప్పుడేసాం. మీకు కావాలంటే మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోవచ్చు. స్టవ్ ముట్టించుకుని స్టవ్ మీద పెట్టేసుకుంటామండి. అలాగా మూత పెట్టేసుకుని కొంచెం పొంగుతుందో లేదో చూసుకుని చూసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మటన్ కర్రీ కొబ్బరి అన్నాన్ని కాంబినేషన్ మటన్ కర్రీ చేసుకుందామండి. ఇది హాఫ్ కేజీ మటను, దాంట్లోకి రెండు బిర్యానీ ఆకులు, రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు ప్యూరీ మిక్సీ చేసి ఉంచుకున్నానండి. అల్లం, గరం మసాలా. ఇప్పుడు కళాయి పెట్టుకుందామండి. దీంట్లో కారం అయ్యి తర్వాత చెప్తానండి, ఒక్క నిమిషం.
కళాయి వేడైందండి, ఆయిల్ పోసుకుందాం. కూరకు తగ్గట్టుగా మటన్ కర్రీ అన్వి అయితే కొంచెం ఆయిల్ పడుతుందండి. నూనె కాగిందండి. ఒకటి ఒకటి ఉల్లిపాయలు వేసేసుకుందామండి. ఉల్లిపాయలు మగ్గుతానికి కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతాయి. మూత పెట్టుకుందాం. కొబ్బరి అన్నం ఉడికిందో లేదో చూసుకుందామండి. ఒక పది నిమిషాలకి ఇలాగే డ్రై అయిపోద్దండి. మనం కొంచెం అడుగు పడుతుందో లేదో చూసుకోవాలి. సిమ్లో పెట్టేసుకుని సిమ్లో పెట్టేసుకుంటే అడుగు పట్టుకోకుండా ఉంటుంది. అలా సిమ్లో పెట్టేసుకోవాలండి. ఒక్క పది నిమిషాలు అయిపోతుందండి. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గినాయో లేదో చూద్దామండి. ఇంకా కొంచెం మగ్గితే సరిపోద్ది. ఉల్లిపాయలు రంగు మారినాయి కదండి. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకుందాం. ఇది కొంచెం మగ్గాలండి. మగ్గిన తర్వాత మూత పెట్టుకుని మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూసుకుందామండి. బాగా డ్రై అయిపోయింది. ఇంతేనండి కొబ్బరి అన్నం చేయటం. స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు టమాటాలు అవి మగ్గినాయో లేదో చూద్దామండి. ఆల్మోస్ట్ మగ్గిపోయినాయి. ఇప్పుడు మటన్ వేసుకుందామండి. మటను మూడు నాలుగు సార్లు క్లీన్ చేసుకుని చేసుకున్నానండి. ఇందులో వేసేసుకుందాం.
మటన్ కర్రీ ఎలా వండుకుంటున్నామో నా స్టైల్లో వండుతున్నానండి. మేమైతే ఇలాగే వండుకుంటాం. దీనికి తగ్గట్టుగా అల్లం పేస్ట్ వేసేసుకోవాలండి. వేసేసుకుని అల్లంతో ఉడికించుకోవాలండి. ముందు స్టవ్ మీడియం, హై కాకోకుండా మీడియంలో ఉడికించుకోవాలి. మూత పెట్టేసేసుకుని మగ్గించుకుందాం. మటన్ కర్రీ ఎలా ఉన్నదో చూద్దామండి. ఈ నీరంతా ఇంకిపోవాలి. ఓకేనండి. పది నిమిషాలు అయిన తర్వాత కర్రీ చూసుకుందామండి. ఆల్మోస్ట్ ఎగిరింది. మటన్ కర్రీ కదండి, కొంచెం కారంగా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఇందాక ఉల్లిపాయలు మగ్గటానికి ఒక స్పూన్, చిన్న స్పూన్ వేసాం కదా, ఇప్పుడు కూరకు తగ్గట్టుగా వేసుకోవాలి. మూడు స్పూన్లు కారం, ఒక స్పూను సాల్టు, కొద్దిగా పసుపు కలుపుకుని చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని మగ్గించుకోవాలి. చిన్న గ్లాస్ చాలండి. అల్లంలో ఉడికిపోయింది కదా, పెద్దంత వాటర్ పట్టదు. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మసాలా వేసేసుకుని సిమ్లో పెట్టుకుని ఎగిరిపోయిన తర్వాత కొత్తిమీర జల్లుకుని దించేసుకుంటాం. మీడియంలో పెట్టి ఉడికించుకున్నాం కదండి. ఇప్పుడు కర్రీ చూద్దాము. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇప్పుడు రెండు స్పూన్లు గరం మసాలా వేసేసుకుందామండి.
ఇంకా కొంచెం దగ్గరకు వచ్చేటప్పుడు వచ్చేదాకా ఉడికించుకోవాలి. కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కొత్తిమీర ఫ్లేవర్ బాగుంటుందండి. బాగా సిమ్లో పెట్టుకుని ఉడికించేసుకుందాం. కర్రీ అయిందో లేదో చూద్దామండి. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇలా ఉన్నటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే, మటన్ కర్రీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉన్నదో మా వారు చూసి చెప్తారండి. చూసి చెప్పండి.
Super, excellent. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.